Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, అంగం అనేది మ్యారేజ్ ముందు చక్కగా గట్టిపడేది, చక్కగా ఉండేది, మ్యారేజ్ అయిన తర్వాత స్త్రీతో కలిసేటప్పుడు అంగం త్వరగా మెత్తబడిపోతుంది, దానికి కారణం ఏంటి, దీన్ని ఎలా తగ్గించుకోవాలి, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే పెళ్లికి ముందు చాలా మందికి హస్తప్రయోగం అలవాటు అధికంగా ఉన్న వాళ్ళలో ఈ చేతి స్పర్శ వల్ల కానీ గట్టిగా నొక్కడం వల్ల అక్కడ ఉన్నటువంటి అంగం మీద ఉన్నటువంటి నరాలకు కొంత ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆ ఫోర్స్ లో అంత గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే అంగం గట్టిపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అది కొంతమందికి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకో కొంతమంది ఎలా ఉంటుందంటే ఇప్పుడు సెల్ ఫోన్లలో ఈ నీలి సూత్రాలు అవి ఇవి చూసి ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసుకొని ఓవర్గా ఫీల్ అయ్యి న్యాచురల్ లైఫ్లో అవి లేకపోయేసరికి కొంతమంది వాటిని ఊహించుకుంటూ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలలో ఆ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ కాకపోవడం వల్ల కొంతమందిలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి కేసులు కూడా కొన్ని మాకు రావడం అనేది జరిగింది. సో వాళ్ళు ఏమంటారంటే, మేము సెల్ ఫోన్లో చూసినప్పుడు బ్లూ ఫిల్మ్స్ అలాంటి చూసినప్పుడు అంగం బాగానే గట్టిపడుతుంది, కానీ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. కారణం ఏంటి అంటే ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళకు అంత ఉంది, ఇలా ఉంటుంది, ఇలా చేస్తారు, అలా చేస్తారు, అలా చేయాలా, ఇలా చేయాలా, ఇన్ని యాంగిల్స్, ఇట్లా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అక్కడికి వెళ్ళేసరికి న్యాచురల్గా ఇవి ఏది వర్కౌట్ కావు. అలా కాకపోయి వాళ్ళు అంతసేపు చేస్తున్నారు, ఇంతసేపు చేస్తున్నారు, హాఫ్ అన్ అవర్ ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇవన్నీ ఎక్స్పెక్టేషన్సే. ఎప్పుడు కూడా చూసినవి ఏవి కూడా మనము కరెక్ట్గా చేయగలుగుతామని మాత్రం దీని మీద నమ్మకం లేదు. అలాంటి ఎక్స్పెక్టేషన్స్ వీళ్ళు రీచ్ కాకపోయేసరికి అవి వాళ్ళ మైండ్లో ఒక నెగిటివ్ థాట్స్గా వాళ్ళకు ఉండిపోయి ఆ విధంగా చాలా మంది ఇబ్బంది పడి స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి మెత్తబడిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఒక సులువైన చిట్కా చెప్తాను నేను. ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎలాంటి సమస్యలు ఉండవు. నిజంగా ఈ సమస్య మీరు బాధపడితే సింపుల్గా అశ్వగంధ చూర్ణం తీసుకొచ్చుకోండి. అశ్వగంధ ప్యూర్ తీసుకొచ్చుకోవాలి. కొన్ని కొన్ని ఇళ్లలో కల్తీలు జరుగుతున్నాయి, మనం ఖచ్చితంగా చెప్పలేము. మంచి బ్రాండెడ్ కంపెనీలో అశ్వగంధ చూర్ణం తెచ్చుకోండి. ఒక చెంచాడు అశ్వగంధ చూర్ణంలో నేను చెప్పినట్టుగా చేసుకోండి, ఓకేనా? ఒక చెంచాడు అశ్వగంధ చూర్ణం తీసుకొని అందులో ఆవు పాలు, పచ్చి ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలు కలుపుకోండి, ఓకేనా? కలుపుకొని మెత్తగా దాన్ని లేపేలాగా తయారు చేసుకొని అంగానికి చుట్టూ మంచిగా ప్యాక్ చేసేయండి. ఒక ఐదు నిమిషాలు మంచిగా, ఒక రెండు నిమిషాలు అట్లా మంచిగా మర్దన చేసి దాన్ని ప్యాక్ చేయండి. చేసి ఒక గుడ్డతోటి కట్టేసి నాలుగు నుంచి ఐదు గంటల తర్వాత మళ్ళీ తీసి శుభ్రపరచుకోండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తున్న రాత్రంతా పడుకున్నా పర్వాలేదు, అలా పెట్టేసుకొని దానివల్ల ఎలాంటి నష్టం కూడా ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ అశ్వగంధ ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి నరాలకు మంచి బలాన్ని బలోపేతంగా చేసి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. మీకు అందరికీ తెలుసు అశ్వగంధ ఏం చేస్తుంది, నరాలకు మంచి బలాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది చాలా మంది తెలుసు. ఆ బలాన్ని ఇప్పుడు మనం అంగం మీదకి నేరుగా అప్లై చేస్తున్నాము. కాబట్టి ఈ హస్తప్రయోగం వల్ల మీకు నరాల మీద ఏర్పడ్డ ఇబ్బందికి ఇది చక్కగా పనిచేస్తుంది. ఈ చిట్కాను క్రమం తప్పకుండా మీరు నలభై ఐదు రోజుల పాటు వాడినట్లయితే ఈ హస్తప్రయోగం వల్ల మీకు ఏర్పడ్డటువంటి ఈ ఇబ్బందులు అనేవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అండ్ ముఖ్యంగా పాజిటివ్ థింగ్స్ మాత్రం మీరు ఎప్పుడూ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. నెగిటివ్ థాట్ ఒక్కటి వచ్చినా కూడా మీరు ఆ అంటే ఆ సిచ్యువేషన్లో మీకు ఒక నెగిటివ్ థాట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు ఫెయిల్ అవుతారు. కాబట్టి ఈ విషయం చాలా గుర్తుపెట్టుకోండి. సెక్సువల్గా మనం ఇంప్రూవ్ కావాలి అంటే నెగిటివ్ థాట్స్ని మనం పూర్తిగా అవాయిడ్ చేసి ఓన్లీ పాజిటివ్ థాట్స్లోనే పోవాలి. మనం ఫెయిల్ అయినా సరే పాజిటివ్గా పోవాలి. అప్పుడు మాత్రమే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని సాధించగలుగుతాము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ చిట్కాను కూడా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలనే ఉద్దేశం కొద్దీ నేను చెప్పడం జరిగింది. ఇంకా ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు ఉన్నాయి, ఇంత ముందు కూడా నేను చెప్పడం జరిగింది. దీనివల్ల మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని మీరు దీనివల్ల పొందుతారు. బట్ హస్తప్రయోగం అనేది అధికంగా చేయకండి. దాన్ని సాధ్యమైనంత వరకు చేయొద్దు అని మొత్తం చేయొద్దు అని నేను చెప్పడం లేదు, సాధ్యమైనంత వరకు దాన్ని అదుపులో ఉంచుకోవడమే బెస్ట్. ఓకేనా? ఎక్కువగా చేయడం వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్ చాలా మంది అనుభవిస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి. ఒకవేళ మీ సమస్య ఇంకా చాలా తీవ్రంగా ఉండి పెళ్ళైన తర్వాత భార్యతో కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.